Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, podili. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili పట్టణం పార్వతీపురంలోని సివి రామన్ కళాశాల నందు podili కొనకనమిట్ల అంగన్వాడీ కార్యకర్తల శిక్షణా తరగతులను సోమవారం నాడు Podili I C D S project director Sudha Maruti లాంఛనంగా ప్రారంభించారు. ఈ శిక్షణా తరగతులు మూడు రోజుల పాటు జరగనున్నాయని, ఈ మూడు రోజుల శిక్షణ అనేక మెలుపులు మెలుకులతో పాటు సమగ్ర అవగాహన కల్పించేలా కార్యకర్తలకు శిక్షణిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో podili కొనకనమిట్ల మండలాలకు చెందిన అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
పోషణ పడాయి శిక్షణ కార్యక్రమంలో జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి ఎట్లా నేర్చుకోవాలి అనేది ఈరోజు మాకు మూడు రోజుల పాటు శిక్షణ నిర్వహిస్తున్నారు. పిల్లలు ఏ విధంగా పుట్టినప్పటి నుంచి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలా, పిల్లల్ని ఏ విధంగా దగ్గర తీసుకుంటే వాళ్ళకి మైండ్ బ్రెయిన్ ఎలా అభివృద్ధి చెందుతుంది అనే దాని గురించి తెలియజేశారు. మాకు జీరో టు సిక్స్ పిల్లలకి ఎలా ఉండాలా, గర్భవతులకి ఎప్పటి నుంచి ఎట్లా పిల్లలతో ఉండాలా అనే శిక్షణ దాని గురించి మేము నేర్చుకోదలుచుకున్నాము. ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో మాకు పిల్లల గురించి అన్ని నేర్పిస్తారని మేము ఈ శిక్షణ కార్యక్రమానికి అటెండ్ అయ్యాము.
ఈరోజు మా సిడిపిఓ గారు మేడం గారి ద్వారా ఈ మూడు రోజులు శిక్షణ కార్యక్రమాన్ని అటెండ్ చేయడం జరిగింది. ఫస్ట్ స్టెప్స్ మా ఇంట్రడక్షన్ చేయించారు. తర్వాత మాకు క్వశ్చన్స్ ఇవ్వబడ్డాయి. త్రీ క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ సబ్మిట్ చేయబడింది. మాకు కంప్లీట్ చేసుకున్నాము. పిల్లల్లో గర్భదశ నుండి తల్లిదండ్రులు ఎలాగ వాళ్ళతో ఉండాలి, ఎలా ఉంటే వాళ్ళ మనసు అనేది డెవలప్మెంట్ అవుతుంది, సమాజానికి మంచి పిల్లల్ని తయారు చేసే విధానంలో అంగన్వాడీ యొక్క బాధ్యత అన్ని విషయాలు అన్ని మేము మేడం గారి ద్వారా వింటూ వచ్చాం. అక్కడ స్లైడ్స్ హిందీలో వచ్చింది, కానీ మా మేడం గారు దాన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మా అందరికీ వివరంగా వివరించారు.
అందరికీ నమస్కారం.
మాకు podili, కొనకనమిట్ల మండలాలకి సంబంధించి నూట నలభై ఒక్క మంది అంగన్వాడీ కార్యకర్తలకి పోషణ్ భీ పడాయి భీ అంటే పోషణతో పాటుగా విద్య అనే అంశంపై మాకు మూడు రోజుల శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమంలో మొట్టమొదటిగా మూడు అంశాలు ప్రధానమైన అంశాలు. మొట్టమొదటి నవచేతన. నవచేతన అంటే గర్భస్థ శిశువు నుండి కూడా మూడు సంవత్సరాల లోపు పిల్లలకి రకరకాల మంచి ప్రేరణలు కలిగించడం ద్వారా వాళ్ళని మెదడును అభివృద్ధి చేయడం, వాళ్ళ మానసిక వికాసం కలిగించడం అనే దాని గురించిన అవ అవగాహనని అంగన్వాడీ వర్కర్లకు కల్పించడం. రెండవది ఆధార్శిల. ఆధార్శిల అంటే ఫౌండేషన్ అన్నమాట. ప్రతి బిడ్డకి కూడా సున్నా నుంచి ఆరు సంవత్సరాల వయసులో మెదడు ఎనభై ఒక్క శాతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ మెదడు ఎదుగుదల కోసం వీళ్ళు సమాజంలో మంచి పౌరులుగా ఎదగడం కోసం ఎటువంటి ప్రేరణ ఇవ్వాలి? మంచి ప్రేరణ, ప్రేమ, భద్రత, ఆప్యాయత వీటన్నిటితో కూడిన విద్యని మరియు పోషణని అందించడం ద్వారా మనం మంచి మెరుగైన సమాజాన్ని అందించడానికి దోహదపడతాము. ఈ ఇందుకు సంబంధించిన బేసిక్ యూనిట్ అనేది అంగన్వాడీ సెంటర్ కాబట్టి అంగన్వాడీ కార్యకర్త దగ్గర ఈ మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలు ఉంటారు. జీరో టు త్రీ ఇయర్స్ పిల్లల తల్లు తల్లులు కూడా మా కేంద్రానికి హాజరవుతారు. కాబట్టి వీరందరి ద్వారా కూడా మంచి శిక్షణని పిల్లలకు మరియు తల్లిదండ్రులకు కూడా ఇచ్చి ఆధార్శిల మరియు నవచేతన ద్వారా మనకు మెరుగైన సమాజాన్ని అందించడం కోసం, పిల్లలందరి మంచి భవిష్యత్తు కోసం రకరకాల కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే విషయాన్ని వీళ్ళు కూలంకషంగా మూడు రోజుల కార్యక్రమంలో నేర్చుకుంటారు. ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమం కూడా ఈ కాలేజీలో, సివి రామన్ కాలేజీలో జరుగుతుంది. ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారికి మరియు ఈ కాలేజీ వ్యవస్థాపకులు కూడా మాకు ఉచితంగా ఈ వసతి ఇచ్చినందుకు ముందుగా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వీళ్ళందరికీ కూడా ముందు పోష పీపీటీల ద్వారా మరియు వీడియోల ద్వారా శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. యాక్టివిటీస్ కూడా జరిపిస్తాము. రకరకాల మెటీరియల్స్ కూడా తయారు చేయిస్తాము. ఇదంతా కూడా జాతీయ స్థాయిలో పోషణ అభియాన్ ద్వారా కూడా జరుగుతుందన్నమాట. ఈ ఫండ్స్ అన్ని కూడా పోషణ అభియాన్ ద్వారా వస్తాయి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క అంగన్వాడీ కార్యకర్త తప్పనిసరిగా ఈ కోర్సు నేర్చుకోవాలి, సర్టిఫికేట్ పొందాలి. తద్వారా మాత్రమే వారు వారి యొక్క కౌశల్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కాబట్టి పోషణ్ భీ పడాయి భీ కార్యక్రమం ఈ మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో మా పిల్లలందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడా మంచి మార్కులతోటి పాస్ అవుతారని ఆశిస్తున్నాము. దీని అందరికీ కోర్స్ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తాను. కోర్స్ ఇన్స్ట్రక్టర్స్గా సూపర్వైజర్స్ అందరూ చేస్తారు. వీళ్ళు ఎన్ఐపిసిసిడి బెంగళూరు నుంచి ట్రైనింగ్ అయ్యి వచ్చిన్నారు. రెండు రోజుల శిక్షణ కార్యక్రమం వారికి, మూడు రోజుల శిక్షణ కార్యక్రమం అంగన్వాడీ కార్యకర్తలందరికీ జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని అందరినీ మీడియా ద్వారా కవర్ చేసినందుకు మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.